వికారాబాద్ జిల్లా తాండూరులో స్థానిక సంస్థల ఎన్నికలకు బిజెపి పార్టీ సిద్ధమైంది. ప్రతి వార్డు నుంచి పోటీ చేసేందుకు కార్యకర్తలను సిద్ధం చేస్తూ నేడు తాండూరు నుంచి స్థానిక సంస్థల ఎన్నికల శంఖారావం పూరించారు. తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా అధ్యక్షతన జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కార్యకర్తల సమావేశం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు స్మృతి ఇరానీ, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ మోడీ కరిష్మాతోనే మోడీ కరిష్మాతోనే నేను పార్లమెంటు ఎన్నికల్లో గెలవడం జరిగిందని అన్నారు. ప్రజల విశ్వాసం పొందినప్పుడే వారి ఓటుతో నాయకుడిగా ఎదుగుతారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్తోనే మాకు పోటీ ఉంటుందని కొండ విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు స్మృతి ఇరానీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల విశ్వాసం కోల్పోయిందని, ఇస్తానన్న హామీలను ఏ ఒక్కటి హామీ నెరవేర్చలేదని ఆమె ఎద్దేవా చేశారు. నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేస్తే విజయం బీజేపీదేనని జిల్లా అధ్యక్షులు రాజశేఖర రెడ్డి అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో తాండూరులో బీజేపీ జెండా రెపరెపలాడుతుందని యు రమేష్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు స్మృతి ఇరానీ, బీజేపీ పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు కొప్పుల రాజశేఖర రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, మాజీ కౌన్సిలర్ సావు శ్రీలత, నాయకులు పటేల్ విజయ్ కుమార్, సుదర్శన్ గౌడ్, జిల్లా గిరిజన మోర్చా ప్రధాన కార్యదర్శి రమ్య నాయక్, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు బొప్పి శ్రీహరి, ఉపాధ్యక్షులు వెంకటేశం, జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యవర్గ సభ్యులు జుంటుపల్లి వెంకట్, వివిధ మండలాల గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ విధంగా మన పార్టీలో మెంబర్షిప్ తీసుకొని మన పార్టీకి పనిచేస్తున్నారు. కానీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం ఎక్కడో
ఇప్పుడే హాల్లోకి వచ్చిన పెద్దలు.
ఏంటంటే మనము పోయిన ఎన్నికలల్లా సర్పంచ్ ఎలక్షన్స్ అల్లా, ఎంపీటీసీ ఎలక్షన్స్ అల్లా, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అల్లా ఇతర పార్టీ టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఐదు వందల నలభై గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళకు ఐదు వందల నలభై కంటే ఎక్కువ సర్పంచ్ క్యాండిడేట్లు ఉంటారు.
వార్డు మెంబర్లు ఉంటే అరవై వేల వార్డు మెంబర్లు ఉంటే అరవై వేల వార్డు మెంబర్లు టీఆర్ఎస్కు ఉంటాయి, కాంగ్రెస్కు ఉంటాయి. కానీ మన దగ్గర ఇంతకు ముందు ఉన్న ఎలక్షన్స్ అలా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్ని సీట్లున్నా కూడా అన్ని సీట్లు ఆ ఇతర పార్టీ పోరాడుతుండే. కానీ మన పార్టీలో ఇంతకుముందు ప్రతి సర్పంచ్ ఇరవై శాతమే, అంటే ఓన్లీ వంద సర్పంచ్ క్యాండిడేట్లే ఉండే. గెలుపు ఓటడం వేరే, కానీ నిలవడం చాలా ఇంపార్టెంట్. నిలబడితే మనము ఆలోచించే విధానం మారుతుంది, కొన్ని మన గుణాలు కూడా మారుతాయి, మంచి దిక్కే మారుతాయి. ఎందుకంటే ఎలక్షన్స్ నిలబడితే ఒక వార్డ్ మెంబర్గా నిలబడ్డా, ఒక ఎంపీగా నిలబడ్డా కూడా అప్పుడు ఎలక్షన్స్ కొరకు మనకు ప్రతి ఒక్కరు ఓటు కావాలి. ప్రతి ఒక్కరు మనోడే, వాడు ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరు మనోడే. అప్పుడు ఏమైతే ఎలక్షన్స్ అప్పుడు ఎట్లయితే యుద్ధానికి పోతే దేశమంతా ఒకటవుతుందో, ఎలక్షన్స్ పోతే పార్టీ అంతా ఒకటవుతుంది. అందుకే ఎంపీ ఎలక్షన్స్ పార్టీ ఒకటైంది, కానీ M L A, sarpanch elections, M P T C election మనం నిలవే వాడలేదు. ఎట్లా ఒకటైతుంది? ఒకవేళ నాకు మీరు ఇష్టం లేకున్నా కూడా తను తను ఇంకొక గ్రూప్ ఉన్నా కూడా నేను తన దగ్గర పోయి అడుగుతా, మీ మీద గౌరవం పెరుగుతుంది, మీ సమస్యలు అర్థం చేసుకుంటా. అందుకే ఎలక్షన్ గెలవ ఎలక్షన్స్ నిలవడం గెలిచేదానికంటే ఎక్కువ ముఖ్యం. ఈసారి తప్పనిసరిగా బాలేశ్వర్ గుప్తా గారు ఇంక ఇక్కడున్న నాయకత్వం మొత్తము ప్రయత్నం చేయాలి, చేస్తుంది. నాకు నమ్మకం ఉంది. ఐదు వందల నలభై సర్పంచ్లుంటే, ఐదు వందల గ్రామ పంచాయతీలుంటే, ఐదు వందల నలభై గ్రామ పంచాయతీలే కాక ఆరు వేల వార్డు మెంబర్లు వచ్చే మూడు వారాలలో మన పార్టీ తయారు చేస్తుందని నా నమ్మకం ఉంది. అది చాలా చాలా ముఖ్యం. నేను మోడీ పేరు వల్ల గెలిచింది అదొక ఎత్తు అయితే, నేను కార్యకర్తల పనితో గెలిచింది అది ఇంకా పెద్ద ఎత్తు అనుకుంటున్నా. నేను మొన్న ముఖ్యంగా మోడీ పేరుతోటే గెలిచిన, కార్యకర్తలు పనిచేసింది. కానీ రేపు మనకు పెద్ద నాయకుడు ఉన్నా లేకున్నా కూడా మోడీ గారి ఆశయాలు ఏంటంటే, బిజెపి పార్టీ ఆశయాలు అంటే కార్యకర్తల వల్లనే ప్రతి క్యాండిడేట్ గెలవాలి. అయితే దాని కొరకు అన్నిట్ల పెద్ద పాత్ర అన్నిట్ల పెద్ద పాత్ర వార్డు మెంబర్కున్నది. ఎందుకంటే వార్డు అంటే ఒక ఇరవై ఎన్ని ఉంటాయి, అరవయో డెబ్బయో ఎనభయో ఓట్లు ఉంటాయి.
ఒక వ్యక్తి గెలవాలంటే తను పోయి ఓట్లు అడగాలి. ఎంపీకి అడగరాదు, అసలే అడగరాదు. ఇంటింటికి పోవచ్చా? పోరాదు. ఎమ్మెల్యే పోవచ్చా? పోరాదు. జెడ్పీటీసీకి కూడా పోరాదు, ఎంపీటీసీకి పోవచ్చు ఉండొచ్చు, సర్పంచ్ కూడా పోతాడో పోదో. కానీ ప్రతి వార్డ్ మెంబర్ నిలబడ్డప్పుడు ప్రతి అంటే ఇరవై ఏండ్లే ప్రతి ఇంటికి తప్పక ఆయన ఒక్కడే ఒక్కడు ప్రతి ఇంటికి తప్పక పోగలుగుతారు. పోయి ఏదో ఓ గుంపులో పోయి దర్వాజా కొట్టి ఒక పాంప్లెట్ ఇచ్చి వచ్చుడు కాదు. ఇంటికి పోవాలి, ఒక్కరో ఇద్దరు పోవాలి, గుంపు కూడా అవసరం లేదు. పోయి పరిచయం చేసుకోవాలి. నేను మీకు తెలిసే, నేను యా రాములు యాదవ్ కొడుకునో లేకుంటే మల్లయ్య కొడుకునో మీకు అందరు తెలుసు. ఈసారి నీకు ఎన్నికలకు నిలబడుతున్నా, పరిచయం చేసుకోండి. సాధారణ మాటలు, డైలాగులు వద్దు, స్లోగన్లు వద్దు. నేను నిలబడుతున్నా, ఈసారి నాకు సపోర్ట్ ఇవ్వండి, నేను మీ కొరకు పనిచేస్తా. ఎవరు ఒక్కరే ఒకరు చేయగలుగుతారు, అది ఎంపీ చేయగలరు, ఓన్లీ వార్డ్ మెంబర్ చేయగలుగుతాడు. వార్డ్ మెంబర్ పనితోటే పార్టీ గట్టిగా అవుతుంది. నా గెలుపుతోటి పార్టీ గట్టి కాదు. నా గెలుపు గెలుపుతోటి ఒక ఊపు వస్తుంది, కానీ పార్టీ నిజంగానే గ్రాస్ రూట్ లెవెల్ గల్ నుంచి గట్టి కావాలంటే వార్డ్ మెంబర్ నిలబడి ప్రతి ఇది ఇస్తా అది ఇస్తా అని ఓట్లు తెప్పించుకుంటారు. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్ అయినా, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినా అప్పుడు మనము ఏమి ఇస్తామని చెప్పినాం. మనము నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తామని చెప్పినామా? తులం బంగారం ఇస్తామని చెప్పినావా? భూమి లేని వాళ్ళకు భూమి ఇస్తామని చెప్పినావా? దళితులకు పది లక్షలు ఇస్తామని చెప్పినావా? లేదు. అయితే అటువంటప్పుడు ఎట్లా గెలుస్తాం? ప్రజలకు అర్థమైంది ఏంటంటే బిజెపి మాటలు తక్కువ, పని ఎక్కువ చేస్తుందని. అటువంటప్పుడు ఈ రాజకీయ వాతావరణంలో ఈ రాష్ట్రంలో వి విపరీతంగా ఖరాబ్ అయిపోయింది గత పదేళ్లలో. అటువంటి పరిస్థితుల్లో మనకు ఓటేసిందంటే ప్రజలు మన మీద నమ్మకం ఉందని. కొందరు పార్టీ అభ్యర్థం కొరకు మేము రెండు లక్షల ఇన్సూరెన్స్ ఇస్తాము, ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామన్నాం. నేను కూడా అది పెడదామని మన పార్టీ పెద్దలకు చెప్తే బిజెపి పార్టీకి ఇన్సూరెన్స్ ఐదు లక్షల ఇన్సూరెన్స్ కొరకు జాయిన్ కావద్దు, వాళ్ళకి సిద్ధాంతం నచ్చితే మన పార్టీ నచ్చితేనే జాయిన్ కావాలి, మనకి ఏం అవసరం లేదన్నారు.
నాకు నమ్మకం వచ్చింది, మన ప్రాంత ప్రజలకు తెలుసు నమ్మకము నిజంగానే వాళ్ళు చూసింది పదేళ్ళు. ఇప్పుడు మార్పు కోరుతున్నారు. ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మాలో నమ్మొద్దో వాళ్ళు గుర్తించిండ్రు. ఈ వాతావరణం మనము మంచిగా పనిచేసుకుంటే తప్పనిసరిగా గెలవాలి. కానీ అన్ని పార్టీల సమస్యలు ఉంటాయి, మన పార్టీలు కూడా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు వేరే పార్టీల కంటే ఎక్కువ ఉండొచ్చు. ఆ సమస్యలు నువ్వో తీరు ఆలోచన, నేనో తీరు ఆలోచన ఉండొచ్చు, నువ్వో గ్రూప్ నేనో గ్రూప్ ఉండొచ్చు. ఇవి ఎక్కడ ఉంటాయంటే ఎక్కువ సమస్యలు ఎక్కడనైతే పార్టీ బలంగా ఉంటుందో అక్కడ ఉండేవి, పార్టీ వీక్ ఉన్న దగ్గరనే. ఎందుకు నేను మొన్న కూడా చెప్పినాను ఏంటంటే, మన వికారాబాద్ జిల్లాకు వస్తే అందరూ మంచిగా ఉంటారు, నాతోటైతే అందరూ మంచిగా ఉంటారు, అందుకే నేను గెలిచిన, ప్రతి ఒక్కరు నా కొరకు పనిచేసిండ్రు. కానీ వికారాబాద్ జిల్లాకు వస్తే అంత మంచి కార్యకర్తలు ఉన్నా కూడా ఇది రాజకీయ పార్టీ తీరుగా వికారాబాద్ జిల్లా బిజెపి. మన రంగారెడ్డి జిల్లాకు పోతే నిజంగానే ఎలక్షన్స్ ఎట్లా కొట్లాడాలో తెలుసు. ఇక్కడ మంచిగున్నా, భారత్ మాత గుండెలున్నా, కానీ ఎలక్షన్స్ ఎట్లా కొట్టాలనో, ఎంపీ ఎలక్షన్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కొట్లాడాలనో మన వాళ్ళకు తెలియదు అనిపిస్తుంది. ఇది ఒక పొలిటికల్ పార్టీ తీరుగా ఉండదు అనిపిస్తుంది. దానికి కారణాలు ఒకటే ఒకటి ఏంటంటే, మనము పోయిన ఎన్నికలల్లా సర్పంచ్ ఎలక్షన్స్ అల్లా, ఎంపీటీసీ ఎలక్షన్స్ అల్లా, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అల్లా ఇతర పార్టీ టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఐదు వందల నలభై గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళకు ఐదు వందల నలభై కంటే ఎక్కువ సర్పంచ్ క్యాండిడేట్లు ఉంటారు. వార్డు మెంబర్లు ఉంటే అరవై వేల వార్డు మెంబర్లు ఉంటే అరవై వేల వార్డు మెంబర్లు టీఆర్ఎస్కు ఉంటాయి, కాంగ్రెస్కు ఉంటాయి. కానీ మన దగ్గర ఇంతకు ముందు ఉన్న ఎలక్షన్స్ అలా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎన్ని సీట్లున్నా కూడా అన్ని సీట్లు ఆ ఇతర పార్టీ పోరాడుతుండే. కానీ మన పార్టీలో ఇంతకుముందు ప్రతి సర్పంచ్ ఇరవై శాతమే, అంటే ఓన్లీ వంద సర్పంచ్ క్యాండిడేట్లే ఉండే. గెలుపు ఓటడం వేరే, కానీ నిలవడం చాలా ఇంపార్టెంట్. నిలబడితే మనము ఆలోచించే విధానం మారుతుంది, కొన్ని మన గుణాలు కూడా మారుతాయి, మంచి దిక్కే మారుతాయి. ఎందుకంటే ఎలక్షన్స్ నిలబడితే ఒక వార్డు మెంబర్గా నిలబడ్డా, ఒక ఎంపీగా నిలబడ్డా కూడా అప్పుడు ఎలక్షన్స్ కొరకు మనకు ప్రతి ఒక్కరు ఓటు కావాలి. ప్రతి ఒక్కరు మనోడే, వాడు ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరు మనోడే. అప్పుడు ఏమైతే అంటే ఎలక్షన్స్ అప్పుడు ఎట్లయితే యుద్ధానికి
సర్పంచ్ వాళ్ళ పదవి పోయి ఆల్మోస్ట్ సంవత్సరంన్నర కాబోతోంది. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కాబోతుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీలది వాళ్ళది కూడా టర్మ్ అయిపోయి ఎనిమిది నెలల పైగా కాబోతుంది. కానీ మొన్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన ఎన్నికల్లో, రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో వాగ్దానాలు చేసి, ఎన్నో ఆరు వాగ్దానాలు మేము తప్పకుండా నెరవేరుస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చింది. అన్ని అబద్ధాలు, రైతు భరోసా అని, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామని, మహిళలకి డిగ్రీ చేసే పిల్లలకి బైకులు ఇస్తామని, మరియు బస్సు ఇస్తామని, ఇంకా ఎన్నో రకాలుగా ఎస్సీ ఎస్టీలకి ఎన్నో రకాల వాగ్దానాలు చేసింది. కానీ ఏ ఒక్కటి కూడా తీర్చలేదు. ఇప్పుడు లోకల్ ఎలక్షన్ గురించి మాట్లాడితే ఇదే కాంగ్రెస్ పార్టీ మేము సర్వే చేసినాం. సర్వేల ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి మేము టికెట్లు ఇస్తామని పెట్టుకుంది. అసలు సాధ్యమవుతుందా ఫార్టీ టూ పర్సెంట్? కాన్స్టిట్యూషన్లోనే రిజర్వేషన్లు యాభై పైన పోవద్దు. ఒకవేళ బీసీలకే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత ఇస్తారు? మేము బీసీలకి, భారతీయ జనతా పార్టీ బీసీలకి వ్యతిరేకం కాదు, కానీ మేము మతపర ఇచ్చే రిజర్వేషన్లకి వ్యతిరేకం. ఈ ఫార్టీ టూ పర్సెంట్ లో ఎవరెవరు ఇంక్లూడ్ అయి ఉన్నారని భారతీయ జనతా పార్టీ అడుగుతున్నది.
మతపరంగా మీరు గనక ఒకవేళ గనక ముస్లింలకి ఐదు పర్సెంట్ అని, ఇంకా వేరే వాళ్ళకి ఐదు రెండు పర్సెంట్ అని అట్లా ఇస్తే భారతీయ జనతా పార్టీ మాత్రం ఊరుకోదు. ఈయన ఇక్కడ నుండే కొడంగల్ నుండి మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుండే ఎమ్మెల్యే అయ్యింది, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గా పనిచేస్తున్నారు. వారు ఎక్కడైనా కానీ మాట్లాడితే అబద్ధాలే మాట్లాడుతున్నారు. నేను ఇది ఇస్తున్నా, నేను అది ఇస్తున్నా, అక్కడ ఇస్తున్నా, ఇక్కడ ఇస్తున్నా అని. కానీ అసలు ఏమి ఇచ్చింది? మళ్ళా మీ నోటితోనే అంటారు డబ్బులు లేవు ఈ రాష్ట్రానికి, ఈ కేంద్ర ప్రభుత్వం హెల్ప్ చేయట్లేదని. ఈ రోజు డెవల్యూషన్ ఫండ్ కింద ఏది వస్తుందో ఈ రాష్ట్రానికి అది కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదా? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరాల కిందట మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ముప్పై నాలుగు పర్సెంటేజ్ డెవల్యూషన్ ఫండ్స్ వస్తే ఇప్పుడు అది ఫార్టీ ఫోర్ పర్సెంట్ అయ్యింది. అంటే పది పర్సెంట్ పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత డెవల్యూషన్ ఫండ్స్ కింద ఈ రాష్ట్రానికి వస్తుంది. ఆ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఉన్నప్పుడు మీరు ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేస్తున్నారు? ఏ రకంగా యూటిలైజ్ చేస్తున్నారు? ఆ డబ్బంతా కూడా పాపం గవర్నమెంట్ ఎంప్లాయీలకు పోవడము, వాళ్ళ శాలరీస్ కిందనే ఇస్తున్నారు. అది కూడా సక్రమంగా ఇస్తున్నారా అంటే అది కూడా ఇవ్వట్లేదు. నోరిప్పితే అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ ఏ లీడర్ అయినా చూడండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ కూర్చోబెడతానని అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క బీఆర్ఎస్ లీడర్ మీదకైనా మీరు యాక్షన్ తీసుకున్నారా? ఇక్కడ కూడా తీసుకోలేదు. పది సంవత్సరాల కింద బీఆర్ఎస్ ఏ రకంగా మోసం చేసిందో గత పద్దెనిమిది నెలల నుండి దానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది తెలంగాణ ప్రజలకు.
ఒక గంట సమయం ఉంటుంది. అందరూ కూడా శ్రద్ధగా కార్యశాల పైన దృష్టి పెట్టాలి. పెద్దలు బంగారు సుతక్క గారు, మన శ్రీకాంత్ గారు హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసి వచ్చారు. చాలా విషయాలు మనకి ఇప్పుడు చెప్పబోతున్నారు. దీని మనకి సమయం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఈ జిల్లా కార్యశాల అయినాక మళ్ళీ మండల కార్యశాలలు ఉంటాయి. ఈరోజు పంతొమ్మిదో తారీఖు, మధ్యలో రెండు రోజులు గ్యాప్ తర్వాత ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖు లోపల మనకి ఇరవై మండలాలు ఉన్నాయి. మరి ఇరవై మండలాలలో మనం కార్యశాల నిర్వహించాలి, వాటి ప్రణాళిక రూపొందించుకోవాలి. అదేవిధంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖులలో మళ్ళీ మనము ఇంతవరకు మనము సంఘటన సంరక్షణ సెప్టెంబర్ సెకండ్కి మొదలుపెట్టి మరి బూత్ కమిటీలు, శక్తి కేంద్రాలు, మండల కమిటీలు, మరి మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఇదంతా ప్రక్రియ కంప్లీట్ అయింది. అయితే పార్టీ మొట్టమొదటిసారిగా బూత్ కమిటీలని మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేయమని ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ నెల ఆఖరి లోపల మనము ప్రతి బూత్ కమిటీ సమావేశాన్ని పెట్టడము, బూత్ కమిటీ సభ్యులే కాకుండా ఒక్కొక్క బూత్లో మనము దాదాపు యాభై నుంచి రెండు వందల దాకా మూడు వందల దాకా ప్రాథమిక సభ్యత్వం చేయించాము. మరి ఫస్ట్ టైం వాళ్ళందరినీ కూడా మనము బూత్ కమిటీ సమావేశానికి పిలవడము, మరి సంస్థాగతంగా వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, ఆ తర్వాత ఈ ప్రక్రియ జరిగాక మళ్ళీ ఈ నెల చివరి చివరి లోపల మరి ఎన్నికలకి ప్రతి ఓటర్ని కూడా మనము రాష్ట్ర స్థాయి నుంచి ఒక కరపత్రం వస్తుంది, ఇంటింటికి వెళ్ళి ఓటు హక్కున్న ప్రతి ఒక్కరిని మనం కలవబోతున్నాం. సో అది చాలా పెద్ద ప్రక్రియ. అంటే జిల్లాలో ఉండే ప్రతి కుటుంబంలో ప్రతి ఓటర్ని కూడా కలవడం అనేది మరి ఇంత పెద్ద ప్రణాళిక ఉంది. కాబట్టి మనము నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయినాక కూడా ఒక గంట కూర్చొని కార్యాచరణ చేసి ప్లానింగ్ చేసుకొని మరి ఇదంతా కూడా ఎగ్జిక్యూట్ చేయడానికి కేవలము మనము ఈ ఎన్నికల ప్రక్రియకి కేవలం జిల్లా కన్వీనర్ని మాత్రమే నియమించుకున్నాం. జిల్లా కన్వీనర్తో పాటు జిల్లా ఎలక్షన్ మానిటరింగ్ కమిటీ ఒకటి వేసుకోవాలి. సీనియర్ నాయకులు కావచ్చు, అంతకుముందు అసెంబ్లీ స్థాయిలో పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, ఎవరికైతే సమయం ఉందో, ఎవరైతే ఫుల్ టైం ఇచ్చి పనిచేయాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ఎలక్షన్ మానిటరింగ్ కమిటీలో పేర్లు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎలక్షన్ మానిటరింగ్ కమిటీ అయ్యాక మళ్ళీ మన అన్ని మండలాలకి ఇరవై మండలాల్లో జెడ్పీటీసీలకి మనము జెడ్పీటీసీల ప్రభావాల్ని నియమించుకోవాలి. ఆల్రెడీ కొన్ని మండలాల్లో ఆ ప్రక్రియ మొదలైంది. తర్వాత ఎంపీటీసీలకు కూడా ప్రభావాలను నియమించుకోవాలి. ఈ ప్రక్రియ అంతా కంప్లీట్ చేశాక మనకు ప్రచారానికి మొత్తము సన్నద్ధమయ్యే టీం రెడీ అవుతుంది. మరి ప్రచారం ఎలా ఉండాలి, భారతీయ జనతా పార్టీ విధి విధానాలు ఏంటి, మన పాలసీ ఏంటి, మరి ఎలక్షన్ ఎజెండా ఏంటి, అదేవిధంగా మనకి ఎవరైతే ఆపోజిట్గా మరి ఎలక్షన్లో పాల్గొంటున్నారో, మరి మనకు సవాల్ విసురుతున్నారో, మరి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ బలాబలాలు ఏంటి, వాళ్ళ విధి విధానాలు ఏంటి, ఏ రకంగా వాళ్ళని మనం క్షేత్రస్థాయిలో ఎదుర్కోవాలని చెప్పేసి ఇదంతా కూడా ఎవరైతే ఈ ప్రభావిలు నియమించబడతారో మండల లెవెల్ కావచ్చు, జిల్లా లెవెల్ కావచ్చు, వీళ్ళందరిపైన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలక్షన్ల పైన ఉత్సాహం ఉందో, మరి సమయం ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మరి సమయం ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనము
ఈ రాష్ట్రంలోని వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలు నిర్మాణం చేస్తూ, కార్యకర్తలకు ఎన్నికలకు సంసిద్ధత ప్రదర్శిస్తూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఈ వికారాబాద్ జిల్లాలో వచ్చేటటువంటి స్థానిక ఎన్నికలలో మెజారిటీ స్థానాలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ సాధించి అటు జిల్లా పరిషత్ ఇటు మండలాల్లో కూడా మెజారిటీ మండలాలు ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం కోసం, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయడం కోసం ఈరోజు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఇవాళ జిల్లా స్థాయి కార్యశాలని తాండూరు కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. తాండూరులో కూడా ప్రధానంగా తీసుకుంటే తాండూరు నియోజకవర్గంలో నాలుగు మండలాలలో ఖచ్చితంగా మూడు మండలాలని మేము ఖచ్చితంగా ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ స్థానాన్ని మేము కైవసం చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీకి దశాబ్దాల కాలంగా పైగా ఓడినా గెలిచినా మేము నిలబడతాం, భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకుని ఉంటామని చెప్పేసి కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఇవాళ చాలా సీరియస్ గా ఎన్నికలు పోవాలనేటటువంటి ఆలోచనతో ఉన్న నేపథ్యంలో రాష్ట్ర పార్టీ ఈ కార్యశాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ జిల్లా నలుమూల తీసుకుంటే అటు మర్పల్లిలో గతంలో ఎంపీటీసీగా అనేక రకాలైనటువంటి ఎన్నికలలో పార్టిసిపేట్ చేసినటువంటి చరిత్ర ఉంది. అటు మోమిన్పేటలో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి దాంట్లో ఖచ్చితంగా మేము ఈసారి ఖచ్చితంగా ఎన్నికలలో గెలుస్తాం, నిలబడతామనేటటువంటి విశ్వాసాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. ఒకవైపు కులచర్లలో దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి మన ప్రాతినిధ్యం ఉంది. అక్కడ ఇక్కడ పూడూరు కానీ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలలో పెద్ద మొత్తంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా ఈసారి సర్పంచ్ గా ఎంపీటీసీగా గెలిపిస్తామని చెప్పేసి ప్రజలే వ్యక్తం చేస్తున్న సందర్భం ఉన్నాయి. ఇకపోతే తాండూరుకు సంబంధించినటువంటి గతంలో చరిత్రలో ఎప్పుడు కూడా చూడనటువంటి మెజారిటీ మొన్న ఎంపీ ఎన్నికలలో మనం ఇక్కడ నుంచి పదివేల మెజారిటీని ఈరోజు సాధించి చూపించినాం. కాంగ్రెస్ కంచుకోటగా ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు పార్టీలు మారినా ప్రభుత్వాలు మారినా వాళ్ళే నాయకులుగా మంత్రులుగా చలామణి దశాబ్దాల కాలంలో కుటుంబ పాలన కొనసాగించినప్పుడు కూడా వాటి కంచుకోటలు బీటలు వారించి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిద్రాహారాలు మాని పక్కన పెట్టి మొన్న చేవెళ్ల పార్లమెంటు సభ్యుడికి మెజారిటీ స్థానాన్ని సాధించినటువంటి చరిత్ర ఈరోజు తాండూరు నియోజకవర్గానికి. కాబట్టి కార్యకర్తలందరూ చాలా సీరియస్ గా మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండాని ఈ తాండూరు కేంద్రంగా పాతామని చెప్పేసి వాళ్ళు చాలా సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర పార్టీ ప్రధానంగా సుస్థంగా మేము విన్నపం చేస్తా ఉన్నాం, మా తాండూరు నియోజకవర్గానికి రాష్ట్ర పార్టీ నుంచి పెద్ద ఎత్తున మీ సపోర్ట్ కావాలి. వచ్చేటటువంటి ఎన్నికలలో రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నేతృత్వంలో మేము మెజారిటీ స్థానాలు ఇక్కడ నుంచి సాధిస్తాం. కాబట్టి ఆ రకంగా మేము సంసిద్ధంగా ఉన్నాం. సమిష్టి కృషి చేత వచ్చేటటువంటి ఎన్నికలలో బషీరాబాద్ లో మొన్న చూసినాం, మెజారిటీ ఇచ్చినాం. బషీరాబాద్ లో కాంగ్రెస్ కంచుకోటగా అనేక సంవత్సరాలుగా ఈరోజు బీజేపీకి లేకుంటే అక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎదురు నిలబడేటటువంటి భయపడేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు మొన్న మొన్న వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈరోజు బషీరాబాద్ లో మెజారిటీ సాధించినాం.
యాలంలో అనేక సంవత్సరాలుగా సర్పంచ్ గా, ఎంపీటీసీ గా మనం గెలిచినటువంటి చరిత్ర ఉంది. మనం అక్కడ సొసైటీని గెలిపించుకున్నాం. ఆ అక్కడ కూడా మనం భారీ మొత్తంలో మెజారిటీ సాధించినాం. ఇక కాంగ్రెస్ తప్ప వేరే పార్టీకి అవకాశం లేనటువంటి పెద్దపల్లి నుండి కూడా మనం వెయ్యి మెజారిటీ ఇచ్చినాం. తాండూరు రూరల్ నుంచి కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అక్కడ నుంచి తొమ్మిది వందల పైగా పదకొండు వందల వరకు మనం మెజారిటీ ఇచ్చినాం. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి టౌన్ లో ఈరోజు పూర్తి మొత్తంలో థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ పార్టీ వ్యతిరేక ఓట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ ఓట్లు, అనేక రకాలైన వ్యక్తులు, శక్తులు పార్టీకి ఎదురని ఈరోజు కాంగ్రెస్ బీజేపీని గెలిపించొద్దని చెప్పేసి ఈరోజు కాళ్ళకు గజ్జ కట్టుకొని తిరిగినప్పుడు కూడా ఇక్కడ తాండూరు నడిబొడ్డులో మెజారిటీ స్థానాలు తీసుకొచ్చినటువంటి చరిత్ర మొన్నటికి మొన్న ఏడు మంది కౌన్సిలర్లు గెలిపించుకున్నాం. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ మీరే అని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు తాండూరులో. కాబట్టి ఆ దిశగా భారతీయ జనతా పార్టీ వేళ్ళూనుకొని క్షేత్రస్థాయిలో పెద్ద మొత్తంలో శక్తివంతంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయాలనేటువంటి కసితో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యశాల ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కార్యకర్తలందరూ కూడా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా మనం గెలుపు తర్వాత విషయం, నిలబడాలనేటటువంటి ప్రధాన లక్ష్యం చేత ప్రతి గ్రామ పంచాయతీలో ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నిలబడబోతా ఉన్నాడు. ప్రతి ఎంపీటీసీ స్థానంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నాడు. ప్రతి మండలంలో జెడ్పీటీసీగా మేము నిలబడుతున్నాం, మెజారిటీ రాష్ట్రాలు గెలిపించుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని, విశ్వాసాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే వికారాబాద్ జిల్లానే మెజారిటీ స్థానాలతోటి ఈ రోజు మేము రాష్ట్ర పార్టీకి బహుమతిగా ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్.
Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो भारत माता की।